గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది, గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది అని మాట్లాడుతున్న వీళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మైన్లు దాకుంటే యాక్టివ్ మైన్స్ ఒక వంద మైన్స్ ఉంటాయి. ఈ వంద మైన్స్ సంబంధించి ఈ పది నెలల్లో ఎందుకు మీరు వంద మైన్స్ ని ఓపెన్ చేయలేదు? కేవలం ముప్పై మైన్లు మాత్రమే సెలెక్టివ్ గా ఎందుకు ఓపెన్ చేశారు అని అడుగుతా ఉన్నా. గతంలో మీరు తీసుకుంటే ప్రభుత్వానికి గండి తగిలిందని మాట్లాడుతా ఉన్నారు చాలా మంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందల్లా ఒక్కటే, ఏ ఒక్క టన్ను ఇక్కడ నుంచి బయటకు వెళితే ఎక్కడో దగ్గర పర్మిట్ కొట్టవలసిందే. బయటకు వెళ్ళిన ప్రతి టన్నుకి ఖచ్చితంగా గవర్నమెంట్ పర్మిట్ కొట్టే ఉంటారు. ఆ లెక్కన గతంలో నూట యాభై కోట్ల దాకా గవర్నమెంట్కి డబ్బులు వస్తే ఇప్పుడు దాదాపు ముప్పై నలభై కోట్లు కూడా రాల. ఎందుకు?